నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దేవులపల్లి Bala Chandra Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం
గురుగారు, మహాలయ పక్షాలు ప్రారంభం కాబోతున్నాయి సెప్టెంబర్ 18వ తారీఖు నుండి, అంతే కదా? అయితే ఈ మహాలయ పక్షాలని ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు? చాలామంది పితృదోషాలతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు ఉపయోగించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు అంటారా? ఏం చేస్తే బాగుంటుంది మహాలయ పక్షాల్లో? ఈ మొత్తం ఈ 15 నుంచి 16 రోజులు వీలు కాని వాళ్ళు ఏదైనా ఒక్క రోజు చేసుకోవాలి అని అంటే ఏ రోజున చేసుకునే అవకాశం ఉంటుంది?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. iDreams ప్రేక్షకులకు నమస్కారం. మహాలయము మహాలయ పక్షము అని అంటేనే, మహాలయం అంటేనే విపరీతమైనటువంటిది, సర్వం మింగేసినటువంటిది. ఒక మనిషి గతించాడు అని అంటే, అతను చనిపోయాడు అంటేనే ఈ విపరీతం జరిగిపోయింది, మా సర్వం కోల్పోయాము అని అర్థం.
ఓకే.
ఆ ఇంట్లో ఉన్న వారి యొక్క తల్లి కానీ తండ్రి కానీ లేదా గార్డియన్ ఎవరైతే పెంచిన వారు ఉంటే వారు కానీ చనిపోయినటువంటి తిథి ఏమిటో తెలియదు అనుకోండి. సాధారణంగా ఏంటంటే అసలు ఎవరు చనిపోయినా ఏం చేయాలి అని అంటే చనిపోయిన వారి యొక్క తిథి ఉంటుంది. పలానా భాద్రపద మాసంలో లేదా పలానా ఫాల్గుణ మాసంలో పౌర్ణమి తర్వాతకు వచ్చేటువంటి పంచమి రోజున చనిపోయారు. కానీ వాళ్ళకి వెళ్ళిపోయింది, అప్పటికే ఫాల్గుణ మాసం వెళ్ళిపోయింది, ఈ పంచమి కూడా వెళ్ళిపోయింది, అయ్యో నేను తిథి చేయలేదు అనుకున్న వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ పితృపక్షాలు అని అంటారు.
అవును.
ఈ 15 రోజులు, ఈ 15 రోజులు శుభకార్యాలు చెయ్యరు ఎవ్వరు కూడా.
ఓకే.
ఎటువంటి శుభకార్యాలు చేయకుండా కేవలం పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు మాత్రమే విశేషంగా చేస్తూ ఉంటారు.
శుభకార్యాలు చేయరు.
దానిలో భాగంగా ఎవరైనా ఇందాక నేను చెప్పినట్టుగా ఆ మాసం వదిలిపెట్టేసి తిథి గుర్తుంది అనుకోండి, పంచమి రోజున చనిపోయారు, చవితి రోజున చనిపోయారు, పౌర్ణమి తర్వాతకు వచ్చేటువంటి పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి ఇలా 15 రోజుల్లో ఏ రోజు చనిపోతే ఈ మహాలయ పక్షములో, ఈ పితృపక్షాలలో, పక్షం అంటే 15 రోజుల్లో ఆ తిథి నాడు వారికి తిల తర్పణాలు చేయాలి.
ఓకే. ఓకే.
నువ్వులు నీళ్లు అద్ది నీళ్లు పోసేసుకొని తర్పణంగా విడిచిపెడుతూ వారి యొక్క బ్రాహ్మణ్ణి పిలిచి వారి యొక్క తల్లి తండ్రి పేరు లేదా తల్లి పేరు ఎవరైతే గతించారో వారి పేరు, వాళ్ళ యొక్క ముందు తరము, అంతకంటే ముందు తరము, అంతకంటే ముందు తరాల 4 తరాల పేర్లు చెప్పాలి.
నీళ్ళు. ఓకే. అవును. ఓకే.
తండ్రి గారి తరం చెప్పి తల్లిగారి తరం వారి పేరు కూడా చెప్పొచ్చు.
ఓకే.
అందుకే అంటారు ఎవరికైనా ఏదైనా ఇంట్లో ఒక సంబంధం మాట్లాడాలంటే అటేడు తరాలు చూడండి, ఇటేడు తరాలు చూడండి అంటారు. అంటే వారి కుటుంబీకులు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఏమైనా ఇలాంటి కార్యక్రమాలు చేశారా లేదా అని.
కరెక్ట్. హ్మ్. ఓకే.
ఏమవుతుందండి, మేము చెయ్యము, మేము పితృపక్షాల్లోనే కాదు, అసలు మేము పెద్దలకు సంబంధించి చెయ్యము అంటే ఏమవుతుంది అని అంటే విశేషమైన దోషం అనేటువంటిది వస్తుంది.
హ్మ్. హ్మ్.
పితృదోషాలు అనేటువంటివి ఇలాగే వస్తాయి.
ఓకే. ఆ!
ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఒక వ్యక్తి ఎన్నో రకాలైనటువంటి పుణ్య కార్యక్రమాలు చేశారండి.
హ్మ్.
అంటే ఉదాహరణకు ఎన్నో దాన ధర్మాలు చేశారు, ఎన్నో అన్నదానాలు చేశారు.
హ్మ్.
ఆ పుణ్యమంతా అతనికి, దాంతోపాటు అతని యొక్క ముందు ముందు వచ్చేటువంటి వంశీకులకి లభిస్తుంది.
ఉంది. ఓకే.
ఒక చెంబు తీసుకున్నాం, కింద ప్లేట్ పెట్టాం, చెంబు నిండిందనుకోండి, ఏమవుతుంది, కింద ఉన్న ప్లేట్లో పడతాయి.
హ్మ్. ప్లేట్‌లో పడతాయి.
ఆ చెంబు మన పెద్దలు, కింద ఉన్న ప్లేట్ మనం.
హ్మ్.
మనం ఎటువంటి కన్నొంకర కాలొంకర లేకుండా సభ్యమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నట్టు మన పెద్దలు చేసిన పుణ్యము అని అర్థం.
ఓకే.
కాబట్టి వారికి మీరు కానీ కార్యక్రమాలు ఏవి చెయ్యలేదనుకోండి, వాళ్ళు చేసిన పుణ్యం మీకు ట్రాన్స్ఫర్ అవ్వదు.
హ్మ్. ఓకే.
మీరు వాళ్ళ ఆస్తిని పంచుకుంటున్నారు, వాళ్ళ యొక్క జీన్స్ని పంచుకుంటున్నారు, వాళ్ళ యొక్క పుణ్యాన్ని పంచుకుంటారు.
హ్మ్.
మీరు తిరిగి వారికి తర్పణాలు ఇవ్వాలి.
హ్మ్.
మనకు సాధారణంగా 12 నెలలు పూర్తయితే ఆ గతించిన వారికి ఒక రోజు.
ఓహ్!
కాబట్టి వాళ్ళు 16, 14 లోకములు సంచరించి ఆఖరికి స్వర్గానికి వెళ్ళాలా నరకానికి వెళ్ళాలా అని వాళ్ళ ప్రయాణం అనేది కొనసాగుతుంది.
హ్మ్.
అదే సమయానికి పిండాలు, నువ్వులు, నీళ్లు వదిలిపెట్టి వారికి ఇష్టమైన పదార్థములు వండి మనము ఆ తిథి రోజున వారికి ఏవైనా సరే మనం పక్షులకి కానీ వీటికి పెట్టామనుకోండి, వారు పొర్రపాటున చేసిన తప్పులు ఏమైనా ఉంటే అవి హరించుకుపోయి నరకానికి వెళ్ళే వాళ్ళని స్వర్గానికి ప్రయాణం అయ్యేటట్టుగా చేస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్.
బాగానే ఉందండి, వారు చేసిన పుణ్యాలు వీరికి ట్రాన్స్ఫర్ అవుతాయి.
అవుతాయి.
మీరు ఆ తిథి రోజున చేయలేదు, ఇంకేం చేయాలి?
చేయలే.
ఈ పక్షములో 15 రోజుల్లో పితృపక్షాల్లో ఆ తిథి నాడు చేయడం శ్రేష్టము.
హ్మ్.
అలా చేయడం వల్ల పితృదోషాలు ఏమైనా ఉంటే పోతాయి.
ఓకే. హ్మ్. ఇప్పుడు ఈ తర్పణాలు, పిండాలు ఇవన్నీ మా వల్ల కాదు, మేము ఎప్పుడు చేయలేదు, చెయ్యము అనుకున్న వాళ్ళు ఓన్లీ వాళ్ళకి నచ్చిన పదార్థాలు వండి పెడితే సరిపోతుందంటారా?
మగపిల్లలు ఉంటే, ఆడపిల్లలు అంటే మీరు అన్నట్టు పాపం నువ్వులు నీళ్ళు వదిలిపెట్టడం అనేటువంటిది ఆర్య సంస్కృతిలో చేస్తారు నార్త్ ఇండియా, కానీ మన వైపు చేయరు.
ఆ! హ్మ్.
మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే మీరు చెప్పినట్టు ఆ పదార్థములు వండి అవే కూరగాయలు, బియ్యము, ఉప్పు.
హ్మ్.
అందుకే మనకి అమావాస్య తెలంగాణ ప్రాంతంలో ఆ పక్షములో వచ్చే ఆ ఆఖరి అమావాస్య నాడు ఉన్న అమావాస్యని మనకు పెద్దలకు ఇచ్చేటువంటి పొత్తర అంటారు.
పెద్దలకు పెట్ట. అవును.
అంటే ఆకు, ఇస్తరాకులో వారికి ఉన్నటువంటి కూరగాయలు, బియ్యము, ఇష్టమైన కూరగాయలు మాత్రమే అవన్నీ పెట్టి బ్రాహ్మడికి దానం ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అందుకే దాన్ని పెత్తర్ల అమావాస్య, మహాలయ అమావాస్య అని పిలుస్తారు.
అవునండి. హ్మ్.
కాబట్టి అధమంలో అధమం ఆ తిథి నాడు చేయకపోతే అమావాస్య నాడు బ్రాహ్మడికి దానం చేయండి.
హ్మ్. ఓకే.
ఆడపిల్లలున్నా చేయొచ్చు, మగపిల్లలే చేయాలని లేదు.
ఓకే.
తిలతర్పణములు ఎవరన్నా బ్రాహ్మడు, తెలిసిన బ్రాహ్మడు ఉంటే ఆయన చేస్తా అంటే ఆయనకు కూడా తల్లిదండ్రులు లేరు అనుకోండి, ఆయన వీరి కోసమని చేయవచ్చు, దోషం లేదు.
ఓకే.
కొంతమంది పాటించరు, నేను చేయమండి అంటారు.
అవును.
వీరి అన్నో తమ్ముడో ఉంటే చేయొచ్చు, ఎవరూ లేరు, కేవలం స్వయం పాకాన్ని అంటే ఆ పొత్తరిని ఇచ్చేసి దానంగా ఇచ్చేసేయచ్చు, దోషం అనేటువంటిది అక్కడితో పోతుంది.
ఓకే.
లేదు ఉదాహరణకు ఆడపిల్లలు అయ్యుండి అప్పుడు ఇంకా డేట్ సమస్య వచ్చుండొచ్చు, మెన్సెస్ ప్రాబ్లంలో ఉండుండొచ్చు, ఆ సమయం కూడా పోయింది, ఇంకేం చేయాలి అనుకుంటే
ఓకే. అంటే పీరియడ్ సమయంలో ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదా?
ఇవ్వకూడదు.
ఓకే.
అప్పుడు ఏం చేయాలి అని అంటే నారాయణ బలి అనేటువంటి పితృదోషాలకు సంబంధించినటువంటి, అంటే స్కిప్ అవుతా ఉంది, ఒక 3-4 ఇయర్స్ ఇలా అయిపోయింది, నాకు అప్పుడే డెలివరీ టైం వచ్చింది, నాకు అదే సమయానికి ఇంకొక ప్రాబ్లం వచ్చింది, ఏం చేయాలి అని అంటే ఆ సమయంలో వీలైనంత వరకు ఈ నారాయణ బలి అనేటువంటి పూజా విధానాన్ని నాసిక్లో కానీ త్రయంబకేశ్వర్లో కానీ ఇలాంటి కొన్ని ప్రదేశాల్లో ప్రత్యేకమైనటువంటి బ్రాహ్మణులతోని మేము చేయిస్తాం.
అవును. ఓకే.
అలా చేయించవచ్చు.
ఆహా!
కానీ అలా చేయించి వచ్చిన తర్వాతకైనా ప్రతి పక్షములో కనీసంలో కనీసం అమావాస్య నాడు దేవాలయానికి వెళ్ళైనా సరే మీరు స్వయం పాకం అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది శ్రేష్టం.
ఇవన్నీ చేస్తూ ఉండాలా? ఆ! ఓకే.
దానివల్ల ఏవైనా పితృదోషాలుంటే, ప్రత్యేకంగా ఉన్నటువంటి పితృదోషములు ఏమైనా ఉంటే పోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఈ పితృపక్షంలో ఇంకా కొన్ని మనం ప్రత్యేకంగా చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఉంటాయి.
ఓకే. ఏంటండి అవి?
ఇప్పుడు కొన్ని రుణ బాధలు ఉంటాయండి.
హ్మ్.
మీ తండ్రి గారో తల్లిగారో ఎవరైనా సరే అప్పులు చేస్తే ఫిజికల్గా కనిపించేటువంటి అప్పులు తీర్చారు, సరే బాగానే ఉంది.
అవును. అవును.
ఒక జీవి మీ ఇంటి చుట్టే తిరుగుతుంది, మీ చుట్టూ ఒక కుక్క తిరుగుతుంది అనుకోండి.
హ్మ్. ఓకే.
ప్రత్యేకంగా నోరులేని జీవాలకి దానా ఈ పక్షంలో ఇవ్వడం శ్రేష్టం.
హ్మ్.
నల్ల కుక్క కనుక కనిపిస్తే రొట్టెలు లాంటి పదార్థాలు వాటికి తినిపించాలి మహాలయ పక్షంలో.
ఈ మహాలయ పక్షాల టైంలో.
వీలైతే ఇంకా సోమవారం నాడు అందున నల్ల కుక్కలు ఏమైనా ఉంటే వాటికి ప్రత్యేకంగా మీరు ఈ రొట్టెలు తినిపించాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
కాలభైరవాష్టకము వినాలి, కనీసం వింటూ చదివితే ఇంకా శ్రేష్టం.
హ్మ్. ఓకే.
ఇవి కాక గోవుకు దాన, గోవుకు ప్రత్యేకంగా గాసము అంటారు, అంటే గ్రాస్ని సంస్కృతంలో గాసం అంటారు.
హ్మ్. గడ్డి. హ్మ్.
ఆ గడ్డిని తీసుకువెళ్ళి తినిపించాలి. లేదు ఒక నెలకు సరిపడా ఇచ్చే స్తోమత మీకుంది అనుకోండి, అదే గోదానం అంటే.
హ్మ్.
గోవునే కొని తీసుకెళ్ళి దానం చేయాలని లేదండి, ఉన్న గోవుల్ని మనం ఎంత సంరక్షిస్తే అంత దానం చేసినట్టు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఆ గోవుకు తినేటువంటి కూరగాయలు కానీ, గడ్డి కానీ, తౌడు కానీ ఒక నెలకు సరిపడా ఒక 6,000 7,000 అవుతుంది, అది ఇవ్వగలను, ఆ స్తోమత మాకుంది అంటే గోశాలకు వెళ్ళి ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
ఇలా చేయడం వల్ల మీ పితృదేవతలు ఏవైనా దోషములు చేసి, ఏవైనా తప్పులు చేసి వారు గతించారు, ఏదైనా దోషం వారికి అంటుతుందేమో అనేటువంటిది చేయడం వల్ల పితృదోషాలు అనేటువంటివి పోయి అనుకూల పరిస్థితులు వస్తాయి.
ఓకే.
పితృదోషాలు ఉంటే ఏమవుతాయంటే, పితృదోషాలు ఉంటే పెళ్ళిళ్ళు కావు, పితృదోషాలుంటే పిల్లలు అవ్వరు, వంశాభివృద్ధి ఉండదు.
ఆలస్యం అవుతాయా?
ఎందుకంటే అక్కడి నుంచి పోయినటువంటి వ్యక్తి వీడు నాకే పెట్టలేదు, ముందు ముందు వీడికి మళ్ళా నేనో లేకుంటే మా తండ్రి గారో పుడితే వాళ్ళకేం పెడతాడో, అందుకని వీడి కడుపున మేము పుట్టము అని చెప్పి భీష్మించుకొని కూర్చొని ఉంటారు
ఓకే. అంటే అదే కుటుంబం వాళ్ళు మళ్ళీ అదే కుటుంబంలో జన్మిస్తారా?
ఖచ్చితంగా. అంటే ఒక మనిషి మళ్ళీ జన్మెత్తాలంటే 7 జన్మలు దాటుకొని మళ్ళీ పుట్టాలి.
ఓకే.
అందుకని పితృదోషాలు ఏమైనా ఉంటే పూజలు చేయడం వల్ల అప్పటికి ఆయనకి 7 జన్మలు ఉంటే ఆ ప్రాసెస్లో పడిపోతూ ఉంటాడు అనమాట. పడిపోయి అది ఏ కుక్కగానో ఇంకో రూపంగానో ఇంకో రూపం ఒంటెగానో గుర్రంగానో ఏనుగుగానో ఇలా జన్మించి తిరిగి తిరిగి సర్కిల్ మొత్తము ఈ 7 జన్మలు పూర్తి చేసుకొని ఈయన కడుపున, ఈయన కొడుకు కడుపున, ఈయన మనవడి కడుపున పుడతాడు ఖచ్చితంగా, కాంక్షలు కోరికలు ఉంటే.
ఓకే.
కాబట్టి అందుకే 7-7 జన్మల సంబంధం అండి నాది మావిడిది అని అంటారు కొంతమంది. అంటే నేను కుక్కగా పుడితే కుక్కగా పుట్టింది, ఏనుగుగా పుడితే ఏనుగుగా పుట్టింది అని.
<laughs>
అంటే దాని ఉద్దేశం అంటే ఖచ్చితంగా ఆ సంబంధం అలా ఉంటుంది అని.
ఓకే.
ఇలా పితృదేవతలకు సంబంధించినటువంటి దోషములుంటే పిల్లలు పుట్టరు, పెళ్ళిళ్ళు అవ్వవు, ఇది ఖచ్చితము.
ఓకే.
కాబట్టి ఎందుకంటే ఇప్పుడు మనం కని పెంచి పెద్ద చేసి వాళ్ళ ఆస్తి ఇచ్చి అన్నిచ్చి వాళ్ళకు సంవత్సరంలో ఒక రోజు స్మరించుకోలేని దుస్థితిలో మనం ఉంటే ఇక ముందు పుట్టే వాళ్ళకి ఏం పెడతాం?
అవును.
కాబట్టి అధమంలో అధమం ఇవి చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితములు దక్కుతాయి.
ఓకే.
అందుకని వీలైనంత వరకు నారాయణ బలి పూజలు కానీ, లేదా పితృపక్షాల్లో వాళ్ళ తిథి రోజున కానీ, లేదా అమావాస్య తిథి రోజున కానీ బ్రాహ్మణులకింత భోజనం సంబంధించినటువంటి పొత్రములు అంటే దానం ఇవ్వడం శ్రేష్టం.
ఓకే.
ఎందుకండి స్పెషల్గా మీరు బ్రాహ్మణులకే చెబుతున్నారు, అది కూడా ఉందండి.
ఉందా రీజన్? ఓకే.
ఎందుకంటే ప్రతిరోజు సంధ్యావందనం చేసుకునేటువంటి బ్రాహ్మడు, ఆ బ్రాహ్మడిని పురోహితుడు అంటారు. పురం హిత పురోహిత, పురం అంటే ఊరు, హితం అంటే మంచి కోరుకునేవాడు, ఊరు మంచి కోరుకునేవాడు బ్రాహ్మడు. కాబట్టి ఆ బ్రాహ్మడు రోజు సంధ్యావందనం చేసుకునేటప్పుడు లోకా సమస్త సుఖినో భవంతు అనేటువంటి మంత్రము చెప్పి, నేను ఈరోజు తిండి తినడానికి సహాయం చేసినటువంటి యజమాని ఎవరైతే ఉన్నారో ఎల్లప్పుడూ నాకు, నా కుటుంబానికి, నా బ్రాహ్మణత్వానికి సహాయం చేయుగాక, ధర్మాన్ని సంరక్షించుగాక, ఈ యొక్క లోకాన్ని సంరక్షించుగాక, గోబ్రాహ్మణేభ్య శుభం భవతు అనేటువంటి మంత్రాన్ని చెప్పి అతను రోజు కూడా జపం చేసుకుంటాడు.
అవును. ఓకే.
మరి అలా అందరి బాగు కోరుకునేటువంటి బ్రాహ్మడికి ఇవ్వడం వల్ల మళ్ళీ మీకు దానం చేసేటువంటి శక్తి దేవుడిస్తాడు.
ఓకే. ఓకే.
ఆ గోవుకు దానం చేసే శక్తి దేవుడిస్తాడు. దానివల్ల విపరీతమైన కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి ఖచ్చితంగా కలుగుతాయి.
ఇది రీజన్ అయితే బ్రాహ్మణుల పేరు ఎత్తడానికి.
ఇది రీజన్, అంతే అండి.
Thank you అండి, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.